క్రీస్తు నామమున అందరికీ వందనములు. నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్మువానికి సమస్తము సాధ్యమే. నీ నమ్మిక చొప్పున నీకు కలుగునుగాక అని యేసుక్రీస్తు పలికాడు. మనం దేవుని యందు నమ్మిక ఉంచితే మనము సమస్తాన్ని పొందుకొనగలుగుతాం. ఒక సందర్భాన్ని మనం బైబిల్లోంచి చూద్దాము. గలిలయలోని కానాలో ఒక వివాహం జరిగింది. అక్కడ యేసుక్రీస్తు తల్లి అయిన మరియ ఉన్నది. యేసుక్రీస్తు మరియు ఆయన శిష్యులు ఆ వివాహానికి పిలువబడ్డారు. అయితే ఆ పెండ్లిలో ద్రాక్షారసం అయిపోయింది. ఆ విషయాన్ని యేసుక్రీస్తు తల్లి యేసుక్రీస్తుతో చెప్పడం జరిగింది. అప్పుడు యేసుక్రీస్తు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని, నా సమయం ఇంకా రాలేదు అని చెప్తాడు. అలా చెప్పిన యేసుక్రీస్తు అక్కడ నీటిని ద్రాక్షారసంగా మారుస్తాడు. నా సమయం ఇంకా రాలేదు అని చెప్పిన యేసుక్రీస్తు మరి నీటిని ద్రాక్షారసంగా ఎందుకు మార్చాడు అని అంటే అది మరియమ్మ యొక్క విశ్వాసాన్ని బట్టే. యేసుక్రీస్తు నా సమయం ఇంకా రాలేదు అని చెప్పిన మరియమ్మ అక్కడ ఉన్న పరిచారకులతో ఆయన మీతో చెప్పినది చేయండి అని చెప్పడం జరిగింది. అంటే యేసుక్రీస్తు అక్కడ ఒక అద్భుతాన్ని చేస్తాడు అని ఆమె నమ్మింది. ఆమె నమ్ముటను బట్టి యేసుక్రీస్తు అక్కడ నీటిని ద్రాక్షారసంగా మార్చాడు. ఇది ఆయన చేసిన మొదటి సూచక్రియ. అంతకుముందు అనేక సూచక్రియలు చేస్తే నమ్మడం గొప్ప విషయం కాదు, కానీ అప్పటి వరకు ఒక్క సూచక్రియ చేయకపోయినా యేసుక్రీస్తు ఆ సూచ చేస్తాడు అని మరియమ్మ నమ్మింది. ఆమె నమ్మిక చొప్పున అక్కడ నీరు ద్రాక్షారసంగా మార్చబడి ద్రాక్షారసపు కొరత తీర్చబడింది. మన జీవితంలో మనం కూడా దేవుని యందు విశ్వాసం ఉంచితే దేవుడు మన జీవితాల్లో కూడా అద్భుతాలు చేస్తాడు.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.